Hi friends, how are you? Andhra Pradesh budget రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ బడ్జెట్ వ్యవసాయ మంత్రి కె అచ్చెన్నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా వ్యవసాయ బడ్జెట్ను విడుదల చేశారు. వ్యవసాయ బడ్జెట్ నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్లు. ఇది నవంబర్ పదకొండున విడుదల చేశారు. వ్యవసాయ బడ్జెట్ గురించి ఇప్పుడు చూద్దాం. రైతులకు మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు, ప్రకృతి వ్యవసాయానికి నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ తొంభై ఆరు కోట్లు, డిజిటల్ వ్యవసాయానికి నలభై నాలుగు పాయింట్ డెబ్బై ఏడు కోట్లు, వ్యవసాయ యంత్రీకరణకు నూట ఎనభై ఏడు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు, ఎన్ ఎన్జీ రంగా యూనివర్సిటీకి ఐదు వందల ఏడు పాయింట్ మూడు కోట్లు, ఉద్యాన యూనివర్సిటీకి నూట రెండు పాయింట్ ఇరవై రెండు కోట్లు, మత్స్యరంగ అభివృద్ధికి ఐదు వందల ఇరవై ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్లు, పశు పశు సంవర్ధన శాఖ వెయ్యి తొంభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు డెబ్బై ఒక్క కోట్లు, ఏపీ ఫిషరీస్ యూనివర్సిటీకి ముప్పై ఎనిమిది కోట్లు, శ్రీ వెంకటేశ్వర వైద్య నూట డెబ్బై ఏడు పాయింట్ డెబ్బై రెండు కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు, వడ్డీ లేని రుణాలకు ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు, రైతు సేవా కేంద్రాలకు ఇరవై ఆరు పాయింట్ తొంభై రెండు కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్కు నలభై నాలుగు పాయింట్ మూడు కోట్లు, వ్యవసాయ శాఖకు ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు పాయింట్ ముప్పై ఏడు కోట్లు, పంటల బీమాకు నూ వెయ్యి ఇరవై మూడు కోట్లు, ఉద్యానవన శాఖకు మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ నలభై ఏడు కోట్లు, పట్టు పరిశ్రమకు నూట ఎనిమిది కోట్లు, వ్యవసాయ మార్కెటింగ్కు మూడు వందల పద్నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు, సహకార శాఖకు మూడు వందల ఎనిమిది పాయింట్ ఇరవై ఆరు కోట్లు, విత్తనాల పంపిణీకి రెండు వందల నలభై కోట్లు, భూసార పరిరక్షణకు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు, ఎరువుల సరఫరాకు నలభై కోట్లు, పొలం పొలం పిలుస్తుంది కార్యక్రమానికి పదకొండు పాయింట్ ముప్పై ఒక్క కోట్లు. ఈ చిన్న సమాచారం మరొకరు చేరాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.